వరకు స్థానిక శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు చెరువుల విషయం చెప్పిండ్రు. మా అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా, వారి నుంచి రాతపూర్వకంగా ఏ చెరువులు ఆక్రమణకు గురవుతున్నాయో, అక్కడ మొత్తము మట్టి నిండుకపోయిందో, గుర్రపు డెక్క వచ్చిందో తక్షణమే ప్రత్యేక కార్యాచరణతో వాటి అన్నిటి మీద కూడా చర్యలు చేపట్టాలి. అదేవిధంగా ప్రభుత్వ స్థలాలు కబ్జాల విషయంలో కూడా, కబ్జాల విషయంలో మీకు తెలిసి మధ్యలో ఉక్కు పాదంతో అణచివేస్తున్నాం అక్రమ నిర్మాణాలు కానీ, ప్రభుత్వ భూములు ఎవరు కబ్జా పెట్టుకున్నా వాటిని కూడా అధికారులు వారితో వివరాలు తీసుకొని కబ్జాదారులను ఎవరినైనా ఉపేక్షించేది లేదు. చెరువులను కూడా సుందరీకరించడంతో పాటు పేరుకపోయిన గుర్రపు డెక్కను కూడా తొలగించాల్సిందిగా మా హెచ్ఎండిఏ అధికారులకు, జిహెచ్ఎంసీ అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్న. సమస్యలు ఏ ఉన్నా నా దృష్టికి తీసుకురండి, వాటిని పరిష్కరించే విధంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది. ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజా పాలన అందిస్తాం. 6 గ్యారెంటీలను అమలు చేయడం ద్వారా పేదలను ఆదుకునే పని మన ప్రభుత్వం చేస్తుంది అని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా, ధన్యవాదాలు మిత్రులారా.